సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ రెండో జీవితం. రచన డాక్టర్ సి భవానీ దేవి. కాలింగ్ బెల్ రోజులాగే మోగింది. రాజేశ్వరికి రోజులాగే మెలకువ వచ్చింది. ఎదురుగా ఉన్న బాబా పటానికి అప్రయత్నంగా అలవాటుగా లోలోపలే దండం పెట్టుకుని మంచం దిగుతూ గడియారం కేసి చూసింది. రోజులాగే ఉదయం 6 గంటలైంది. మెయిన్ డోర్ తీసి బయట తగిలించి ఉన్న బ్యాగ్లోంచి పాల ప్యాకెట్టు, న్యూస్ పేపరు తీసుకుని తలుపేసి లోపలికి నడిచింది. గ్యాస్ వెలిగించి మిల్క్ బాయిలర్లో పాలు వేడి చేస్తున్నప్పుడు సడన్గా గుర్తుకొచ్చింది. అవును, తను మర్చిపోయింది. ఇవాల్టి నుంచి ఆఫీస్కి వెళ్ళక్కర్లేదు కదా. మనసులో రిలీఫ్తో పాటు బెంగ, ఏదో పోగొట్టుకున్న వెలితి. ఇన్నాళ్లుగా కలిసి పనిచేసిన స్నేహితులు, శత్రుభావంతో వంచించిన వాళ్ళు, నక్క వినయాలు నటించి పనిచేయించుకున్న వాళ్ళు, ప్లాస్టిక్ నవ్వులు ఏవీ కనిపించవు. అవన్నీ లేకపోతే కూడా జీవితంలో ఏదో పోగొట్టుకున్నట్టే అనిపిస్తుంది. అలవాటైన జీవితం మరి. చాలా నెమ్మదిగా కాఫీ కలుపుకొని సోఫాలో నింపాదిగా కూర్చొని టీవీ చూస్తూ పేపర్ చదువుతూ కాఫీ తాగుతుంటే ఇలాంటి జీవితం అనుభవించడం కూడా బాగానే ఉంది. ఎప్పుడూ గడియారం, క్యాలెండర్ చూస్తూ వాటితోనే జీవితమంతా గడిపేసింది. ఇవాళ జులై 1వ తేదీ. నిన్నటితో అధికారికంగా 58 ఏళ్లు నిండాయి. అది నిజమైన జన్మతేదీ కాదు. చిన్నప్పుడు స్కూల్లో చేరేటప్పుడు జన్మతేదీ మార్చి ఎక్కువ వయసున్నట్టుగా రాస్తే గాని రాజేశ్వరికి 6వ తరగతిలో సీటు దొరకలేదు. ప్రతి క్లాసులో తనకంటే వయసులో పెద్దవాళ్లతో పోటీ పడింది. అలాగే గంపెడు పిల్లల్ని కన్న అమ్మానాన్నలకు చేయూతగా నిలబడింది. తను చదువుకుంటూ చెల్లెళ్ళు తమ్ముళ్ళ చేత హోంవర్కులు చేయించటం, వాళ్ళని స్కూల్లో దింపటం, యూనిఫామ్లు కుట్టించటం, టీసీలు తేవటం, కొత్త స్కూళ్లలో చేర్చటం, వాళ్ళ అవసరాలన్నీ చూడటం ఎవరూ చెప్పకుండా నేర్పించకుండా జీవితంలో ముఖ్య భాగాలైపోయాయి. తన జ్ఞాపకాల్లో మునిగిపోయిన రాజేశ్వరికి టీవీలో కార్యక్రమం కూడా బుర్రకెక్కడం లేదు. ఇంతలో ఫోన్ మోగటంతో ఉలిక్కిపడి ఈ లోకంలోకొచ్చింది. కాలర్ ఐడి చూస్తే శరత్ నెంబరే.
వాడికి ఈ టైంకి ఫోన్ చేయటం సౌకర్యంగా ఉంటుందని ఇలా చేసుంటాడు. కన్యాశుల్కంలో గిరీశం చెప్పినట్టు అమెరికా మన కాళ్ల కింద ఉంటుందట కదా. అందుకే వాళ్ళకి మనకి రాత్రింబవళ్ళు పూర్తిగా వ్యతిరేక దిశలో కదులుతుంటాయి. అమెరికాలో పిల్లలుంటే వాళ్ల ఫోన్ల కోసం మనం ఏ టైమైనా ఎదురు చూడాల్సిందే మరి. హలో, ఫోన్లో పలికింది రాజేశ్వరి. మమ్మీ ఎలా ఉన్నావు? రిటైర్మెంట్ డే డిస్టర్బ్ చేయొద్దని నిన్న ఫోన్ చేయలేదు. Happy retired life mummy, Sharath చాలా కృత్రిమంగా చెప్పేశాడు. ఒక్క మాట చెప్పేస్తే పనైపోయిందన్నట్టు ఫోన్ కోడలికిచ్చాడు. సుమతి కూడా పదవీ విరమణ శుభాకాంక్షలు చెప్పింది. I will call you later mummy. Sharath phone cut చేసేశాడు. నిట్టూర్చింది రాజేశ్వరి. మళ్లీ వెళ్లి సోఫాలో కూలబడి పేపర్ చదవడం మెల్లగా పూర్తి చేసింది. మళ్లీ ఫోన్ మోగింది. ఈసారి ఆ ఫోన్ తనకి సంతోషాన్నిచ్చేది, తనిష్టపడేది స్నేహితురాలు బాల నుంచి. ఏంటే అలా ఉన్నావు? చిన్నప్పటి నుంచి వర్కహాలిక్వి కదా. పదవీ విరమణ రోజు ఎలా అనిపించింది? పిల్లలు ఫోన్ చేశారా? బాల అడిగింది. ఏది, ఇవాళ్లే విశ్రాంతి జీవితానికి మొదటి రోజు కదా, ఎలా ఉంటుందో చూస్తాను. శరత్ చేశాడు. శ్రీవిద్య ఇంకా చేయలేదు, మెల్లగా చెప్పింది. చేస్తుందిలే, దిగులు పడుతున్నావా? మనసులోని ఆలోచనల్ని వెతికి పట్టుకునే స్నేహితురాలు అడిగింది. కొంచెం గ్యాప్ అంతే, చూద్దాం. అయినా మనం లేనంత మాత్రాన ఆఫీసులో పని అయిపోతుందా ఏంటి? నా 30 ఏళ్ల సర్వీస్లో నా కళ్ల ముందే ఎంతమంది రిటైర్ కాలేదు? రాజేశ్వరి అనునయించుకుంది. నిజమే రాజు, జీవితం నీకెన్నో పాఠాలు నేర్పింది. నీ జీవితంలో ఇది మరో దశ. 4 రోజులొచ్చి నా దగ్గరుండు. మనం కలిసి గడిపి ఎన్నాళ్లయింది చెప్పు. బాలగొంతులో ప్రేమ ఆప్యాయతలకి రాజేశ్వరి కళ్ళు తడైనాయి. నేనెప్పుడైనా కాస్తంత రిలీఫ్ కావాలనుకుంటే వచ్చేది నీ దగ్గరికే గదా. తప్పకుండా వస్తాను. పెన్షన్ పేపర్సు అవి అన్నీ చూసుకున్నాక, రాజేశ్వరి చెప్పింది. సరే ఉంటాను, అప్పుడప్పుడు ఫోన్ చేస్తుండు అంటూ మరికొన్ని కబుర్లు చెప్పి బాల ఫోన్ పెట్టేసింది. రాజేశ్వరికి ఇప్పుడు మనసు తేలిగ్గా అనిపించింది. తన కోసం ఆలోచించే ఒకరున్నారనిపించినప్పుడు కలిగే హాయి అది. మనిషి ఎంత స్వతంత్రుడైనా ఓదార్పు కోరుకున్నప్పుడు ఓ భుజం ఆసరా కావాలనే అనుకుంటాడు. బద్ధకంగా ఉంది రాజేశ్వరికి. రోజువారి పనులు రోజులాగా హడావిడిగా చేసుకోనక్కర్లేదు. టిఫిన్ చేసుకున్నా తినే టైం ఉండేది కాదు. 1-2 ఫోన్ కాల్స్ ఎక్కువసేపు మాట్లాడితే పూజకు టైం సరిపోయేది కాదు. లంచ్ టైంలో తింటున్నప్పుడే ఆఫీసర్ పిలిచేవాడు. బాత్రూంకి వెళ్ళినప్పుడు ఆయన పిలిస్తే ఆ క్షణంలో తను సీట్లో లేకపోతే ఇక రోజంతా సీట్లో ఉండనట్లు మాట్లాడడం చూస్తే ఎంత కోపం వచ్చేదని. అవన్నీ వదిలిపోయాయి. లంచ్ చేసేటప్పుడు కుమారి, అపర్ణ వచ్చి వాళ్ల కుటుంబ విశేషాలు చెప్పేవాళ్లు. తనకలాంటి కుటుంబం లేనందుకు ఎంతో నలిగిపోయేది. పెళ్లైన 3 ఏళ్లకే యాక్సిడెంట్లో భర్త రమణ పోయినప్పుడు తనని అంతా భారంగా చూశారు. అత్తారింటి వాళ్లు దరిదాపులకు కూడా రాలేదు.
పుట్టింటి వాళ్లు కూడా ఈ పీడ ఇద్దరు పిల్లలతో తమ నెత్తిన ఎక్కడ వచ్చి పడుతుందోనని ముందుగానే చెప్పేశారు. నీ బతుకు నువ్వే బతకాలని ఆశీర్వదించి వెళ్లారు. భగవంతుణ్ణి నమ్మినా నమ్మకపోయినా ఆయన మనిషి రూపంలో వచ్చి సాయం చేస్తాడని అంతా అంటుంటారు. రమణకి అంతగా ఇష్టం లేకపోయినా అతని స్నేహితుడు భాస్కర్ ప్రోద్బలంతో భార్యతో లోగడ గ్రూప్స్ రాయించాడు. ఆ రిజల్ట్స్ రమణ మరణించాక రావటం, రాజేశ్వరికి ప్రభుత్వ ఉద్యోగం రావటంతో తుఫానులో మునిగిపోతున్న నౌకకి ఆసరా దొరికినట్టయింది. రాజేశ్వరి ఉద్యోగాన్ని దేవుడిచ్చిన వరంగా భావించింది. పిల్లలు, ఉద్యోగం రెండు కళ్లుగా నిజాయితీగా పనిచేసింది. ఉద్యోగంలో ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నప్పుడు పుట్టింటి వాళ్లు, అత్తింటి వాళ్లు క్రమంగా ఆమె ఇంటి మెట్లెక్కడం ఎక్కువైంది. ఇప్పుడు ఆమె బేల కాదు, బాధ్యత గల అధికారిగా గంభీర సముద్రాన్ని తలపిస్తున్నది. మళ్లీ ఫోన్ మోగటంతో కొంచెం విసుగ్గానే ఆలోచనలన్నీ విదిలించుకుని మాట్లాడింది రాజేశ్వరి. మమ్మీ, ఈసారి శ్రీవిద్య గొంతు. ఆ, ఎలా ఉన్నావు? Are you feeling bore? నా దగ్గరికొచ్చేయి, తరుణ్ గ్రాండ్మా కావాలంటున్నాడు. కృత్రిమ ప్రేమ కురిపిస్తోంది. చూద్దాం విద్య, కొన్నాళ్లు పనులున్నాయి, అమెరికాకి ఇప్పుడే రాలేను చెప్పింది మెత్తగా. అక్కడికి వెళ్తే మరో ఆయాగా మారిపోవాల్సిందే. తాను తినే నాలుగు మెతుకులకి అల్లుడు ఎంత వెలకడతాడో రాజేశ్వరికి తెలియంది కాదు. మమ్మీ, పెన్షన్ పేపర్లన్నీ సరిగ్గా చేశావా? ఎంతొస్తుంది మొత్తం? కూతురు కూడా అల్లుడి రూట్లో పడ్డట్టుంది. వాళ్ళు జీవించే మెటీరియలిస్ట్ ప్రపంచమే అన్నీ నేర్పిస్తుంది. ఆ, అన్నీ సరిగ్గానే సబ్మిట్ చేశాను. 25 లక్షల దాకా వస్తుందేమో, చూద్దాం. సరే, జాగ్రత్తగా సెట్ చేసుకో. ఉంటాను మరి, take care. Srividya phone cut చేసింది. Take care. నవ్వొస్తుంది రాజేశ్వరికి. అసలు చిన్నప్పటినుంచి తనను ఎవరు కేర్గా చూశారని? మధ్యతరగతి సంసారంలో గంపెడు పిల్లల మధ్య అవసరం లేని ఆడపిల్లగా పుట్టినప్పుడే తన పట్ల ఎవరికీ ప్రేమ, శ్రద్ధ లేవని అర్థమైంది. తానే అందరి గురించి శ్రద్ధ చూపించింది, సేవలు చేసింది, పిల్లల్ని చదివించింది, రమణ ఆశయం నెరవేర్చింది. Take care. అవును, ఇప్పుడు కూడా తన గురించి తానే చూసుకోవాలి. ఎవరైనా అంతే. బతుకు పోరాటంలో పెద్దవాళ్ళని పట్టించుకునే వెసులుబాటు పిల్లలకు ఉండే కాలమా ఇది? పిల్లల్ని కన్నప్పుడు వాళ్ళని సక్రమంగా పెంచటం పెద్దల బాధ్యత. పెద్దవాళ్ళని చూసే తీరిక, ఓపిక పిల్లలకు లేనప్పుడు, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ శిథిలమైనప్పుడు పెద్దలు తమను తామే సంరక్షించుకోక తప్పదు. అయితే ఈ ఆలోచన తల్లిదండ్రులకు ముందు నుంచే ఉండాలి. పిల్లల మీద లేనిపోని ఆశలు పెంచుకొని ఆశాభంగం చెంది బాధపడటం వృధా.
రాజేశ్వరి మంచం మీద పడుకుంది. చాలా చిరాగ్గా ఉంది. తోచకుండా ఉంది. నీరసంగా ఉంది. ఏదో చెయ్యాలనుంది. మళ్లీ వద్దనిపిస్తుంది. ఇంతలో బాల ఫోన్ చేసింది. బీపీ టాబ్లెట్లు వేసుకున్నావా? అన్నం తిన్నావా? అసలు వంట చేశావా? అడిగింది. ఆహా, ఆ తడబడింది. రాజు, లేచి ఏదైనా తిను. మందులు జాగ్రత్తగా వేసుకో. నీ ఆరోగ్యం పాడైతే కష్టం కదూ. మృదువుగా మందలించింది. సరే వేసుకుంటాలే. రాజేశ్వరి ఫోన్ పెట్టేసింది. లేచి ఫ్రూట్ జ్యూస్ తాగి మళ్లీ పడుకుంది. పాపం బాల ఎంత మంచిది. ఎప్పుడో స్కూల్లో కలిసి చదువుకున్నందుకు ఇంతకాలం స్నేహాన్ని నిలబెట్టింది. నా కొరకు చెమ్మగిల్లు నయనమ్ము లేదు అనుకోకుండా రేపు తాను మరణిస్తే ముందుగా ఏడ్చేది అదే. పిల్లలు అమెరికా నుండి లేటుగా వచ్చి బ్యాంక్ అకౌంట్లు, డబ్బు, నగలు లెక్క చూసి పంచుకుంటుంటే ఘర్షణ పడుతూ ఛీ అవసరం లేదు, ఏదో చేసేసేయాలి. ఏం చేస్తుంది? అసలు శరత్ని అమెరికాకు వెళ్లొద్దని చెప్పింది. అంతా వెళ్తుంటే నేను బేవార్సుగా ఇక్కడే ఉండాలా? శరత్ తీవ్రంగా అడిగాడా రోజు. నిజమే, తమకి రిజర్వేషన్ లేదు. మంచి ఉద్యోగం వస్తుందని భరోసా కూడా లేనప్పుడు వాడి భవిష్యత్తుని వాడే వెతుక్కుంటున్నాడు. రెక్కలొచ్చాక పిల్లలు ఖాళీ చేసిన గూడయింది తన ఇల్లు. ఉద్యోగం ఒకప్పుడు ఆధారం, ఇప్పుడు వ్యసనం కూడా. ఒక్కరోజు సెలవు పెట్టాలన్నా గిజగిజలాడిపోయేది. తాను సెలవు పెడితే ఆఫీసర్లు కూడా ఆఫీసు పడిపోతుందన్నట్లు ప్రవర్తించేవాళ్లు. బీపీ, షుగర్లు అన్ని అర్హతలు వచ్చేశాయి. మరి ఇవాళ ఏమవుతుంది? ఏమీ కాదు, అంతా మిథ్య. రాజేశ్వరి నవ్వుకుంది. తనకి వేదాంతం వస్తుంది. పదవీ విరమణ వేదాంతం అది. గొప్ప గొప్ప వేదాంతులంతా పరిస్థితుల ప్రభావం వల్లే అలా మారారట. తన జీవితం ఎలా జరగబోతుంది? పిల్లల దగ్గరికెళ్ళి ఉండలేదు. మళ్లీ ఒంటరిగా మిగిలిపోయింది. రమణ ఉంటే ఇద్దరూ హాయిగా తీర్థయాత్రలు చేసేవాళ్ళు. తన్ను తాను మళ్లీ నవ్వుకుంది. తను కూడా సగటు స్త్రీగానే ఆలోచిస్తుంది. ఎందుకు ఆలోచించకూడదు? తన కలలు, కోరికలు అన్నీ రమణ చేతిలోనే కాలి బూడిదైపోయాయి. భర్తలేని స్త్రీగా ఆఫీసులో ఎందరి ఆకలి కళ్లకు గురైందో తనకే తెలుసు. ఈ మృగాళ్ల సమాజం తననెంతగా వేటాడిందో తప్పించుకోవటానికి గయ్యాలి, కోపిష్టి లాంటి బిరుదును తగిలించుకోవాల్సి వచ్చింది. రాజేశ్వరి మనసు నిండా కలగాపులగంగా జీవితమంతా పడిన వేదనలు, జ్ఞాపకాలు, కన్నీటి తెరల మధ్య హాసవీచికలు, వీడ్కోలు సభా జ్ఞాపికలు.
సాయంత్రం దాకా అలాగే పడుకుంది. 1-2 సార్లు ఫోను మోగినా మాట్లాడాలనిపించలేదు. ఏదో నిర్లిప్తత, జీవితానికి ఫుల్ స్టాప్ పడిన అనుభూతి. అలాగే 10-15 రోజులు గడిచాయి. టైం టేబుల్ ప్రకారం జరిగే దినచర్య యాంత్రికంగా అస్తవ్యస్తంగా మారింది. ఏదో చెయ్యాలి. పెన్షన్ పేపర్స్ పని పూర్తయింది. బ్యాంకు పనులు పూర్తయ్యాయి. 4 రోజులు బాల దగ్గరికి వెళ్ళొచ్చింది. అయినా అర్థం కాని వెలితి, చిరాకు, శూన్యత. బాగా ఆలోచించింది. పెళ్ళైనప్పుడు వెంట తెచ్చుకున్న వీణ అప్పట్నుంచి అలాగే మూలపడి ఉంది. దుమ్ము దులిపి తీగలు బిగించింది. మీటి చూస్తే అపశృతి. మెల్లగా శృతి చేసింది. పర్వాలేదు. కొంచెంసేపు వాయించింది. పక్కింటి పాప వచ్చి తొంగి చూసింది. రాజేశ్వరి పెదవులపై లేత మందహాసం నెలవంకలా మెరిసింది. ఆ పాప వచ్చి ఎదురుగా కూర్చుంది. రాజేశ్వరి వీణ వాయిస్తూ పాపమోహంలో వెలిగే ఆనందాన్ని ఆస్వాదిస్తున్నది. కొన్నాళ్లకు రాజేశ్వరి వీణాలయంలో చిన్నారులందరికీ ఉచితంగా వీణ నేర్పే పనిలో ఆమెకి తానెవరో కూడా గుర్తుకు రావడం లేదు. సెకండ్ ఇన్నింగ్స్ లాంటి రెండవ జీవితంలో పరుగులు లేవు, ఒత్తిడి లేదు, పరమ కళామయ ప్రశాంతత మాత్రమే ఉంది. అమెరికా ఫోన్ల కోసం ఎదురుచూపులు లేవు. తనలాంటి వాళ్ల కోసం తప్పించే కార్యదక్షత ఉంది. ఇప్పుడామె తన గురించే ఇదంతా చేయడం లేదు, తన కోసం కూడా చేస్తున్నదంతే.